కొలగొట్టుకొని దీంట్లో వేసుకొని దీంట్లో కొంచెం మెంతి పొడి, కొంచెం కారము, కొంచెం ఉప్పు కొంచెం వేసుకుంటే, కరివేపాకు కొంచెం వేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది. దీన్ని ఈ విధంగా పెట్టుకొని ఎంతో దీన్ని ఫస్ట్ పెన్నం మీద ఈ విధంగా వేసుకున్నాక, ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత అదో ఆమ్లెట్ని ఈ విధంగా వేసుకున్నారు చూడండి, అదో ఇలా వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. దీని మీద కొన్ని ఇదో ఈ విధంగా కొంచెం ఆయిల్ ఇలా వేసుకుంటే చాలా స్మూత్గా, చాలా మెత్తగా, చాలా మృదువుగా, టేస్టీగా ఉంటుంది అనేసి నేను చెప్తున్నాను. నేను ఎక్కడెక్కడన్నా కొంచెం ఇట్లా బొక్కలుగా ఇట్లా ఏదన్నా ఆమ్లెట్ సరిగా రాలేదు, ఒక రైట్ ఈ విధంగా దీన్ని కొంచెం ఒక షేప్లో సరి చేసేసుకున్న తర్వాత చూడ్డానికి కూడా బాగుంటుంది. దీన్ని ఏం చేయాలి, కొంచెం సిమ్లో పెట్టాను కదా నేను ఫస్ట్, దీన్ని కొంచెం మంట ఎక్కువ పెట్టుకొని ఏదో ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ వీడియోని ఈ విధంగానే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. తర్వాతదిగా ఎగ్గు చపాతి పొంగినట్టు ఏ విధంగా పొంగుతో పొంగుతుందో అది కూడా చూడాలి. వెయిట్ అండ్ సీ. చూడండి, ఒక్కసారిగా తెరిచి చూపిస్తాను. ఎగ్గు చూడు ఏ విధంగా పొంగుతుంది చూడు, చూడు ఏ విధంగా పొంగింది. ఫస్ట్ ఈ విధంగా పొంగింది కదా, ఒక్కసారి చూసుకున్నాం. మళ్ళా అది అలానే పెట్టేస్తే మాడిపోతుందండి. మాడిపోకుండా మనం చూసుకోవాలి ఏదైనా కానీ. ఎగ్గు మనం దేన్ని మూసామో, ఎంత మోతాదుగా క్లోజింగ్ ఉన్న బౌల్ని మూసామో అదే విధంగా అంత ఎత్తుగా పొంగుతుంది అది. అది మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ ఎగ్గుని తిప్పి ఏ విధంగా ఉంటుందో అనేది కూడా చూపిస్తా చూడండి. మళ్ళీ పొంగింది చూడండి, అదో పొంగింది చూడండి, అదో. ఇప్పుడు ఎగ్గుని తిప్పి వేసినప్పుడు, ఎగ్ అంటున్నాను, ఆమ్లెట్, ఓకే రైట్, చిన్న మిస్టేక్ అనేది, అదో ఈ విధంగా నీట్గా అస్సలు మాడిపోదు. నేను ఇంత మంట ఈ విధంగా ఇంత పెద్ద పెట్టానుగా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరు చూడండి, ఏ విధమైనటువంటిది మాడిపోలేదు. బాగా మంచిగా రోస్టెడ్, కొంచెం తినే కాడ తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటుంది. దీన్ని మళ్ళీ ఒక్కసారి మూసుకుందాము. ఇంత మూస్తున్నప్పుడు చూపించాను, తర్వాతది కూడా చూడండి. నేను స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ విధంగానే పెట్టానుగా చూడండి.
వీడియోని పక్కకు జరిపొద్దు. చూడు ఎగ్ ఎలా పొంగుతుందో, నేను తిప్పేశాను కదా చూడు. చూడు చూడు దీన్ని ఏదో పొంగి ఏదో మనం ఇట్లా గీకి ఇట్లా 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 చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ చూడు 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 అంతే. ఒక right omelette, super duper omelette ready. దీన్ని తిన్న తర్వాత ఉంటుంది మర్ఫా.